నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు మనం రైతు బి పుల్లనాయుడు గారితో ఉన్నాము. వారు గత 8 సంవత్సరాలుగా కౌజుల పెంపకంలో అనుభవం ఉన్నటువంటి రైతు. దాదాపు ఈ 8 సంవత్సరాల్లో ఈ కౌజుల పెంపకం ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఈ కౌజుల పెంపకంలో చేపట్టవలసినటువంటి యాజమాన్య పద్ధతులు అయితేనేమి, వాటికి అందించేటువంటి దానా, అదేవిధంగా వాటికి వచ్చేటువంటి తెగుళ్ళు, అదేవిధంగా రోగాలు ఏ విధంగా వాటిని నివారణ చర్యలు చేయాలి, అదేవిధంగా ఈ కౌజు పిట్టల్ని ప్రారంభంలో ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, అదేవిధంగా వీటి మార్కెటింగ్ ఏ విధంగా ఉంది, ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి అనే ప్రతి ఒక్క విషయాన్ని వారి మాటల్లో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఈ ప్రాంతం వచ్చేసి బత్తలపల్లి, ప్రస్తుత సత్యసాయి జిల్లా. ఈ ప్రాంతం వచ్చేసి ఈ పిట్టల పెంపకంలో వారి అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని. నమస్తే రమణ.
నమస్తే.
ఇప్పుడు ఈ కౌజు పిట్టల్ని గత 8 సంవత్సరాలుగా మీరైతే పెంచడం జరుగుతుంది.
పెంచుతున్నాము.
ఈ 8 సంవత్సరాల్లో దాదాపు ఈ కౌజు పిట్టల పైన మీకు అవగాహన ఏ విధంగా వచ్చింది ప్రారంభంలో?
అవగాహన అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ రోడ్డు పెయింటింగ్ కట్టి ఆడ చూసి వచ్చినాము, అవి మనం పెట్టాలనుకున్నాం, పెడుతున్నాం, పెట్టినాము అంతే. ఇంకా అది వేసుకుంటున్నాము. ఇంకా దానా కూడా ఈ రోడ్డు నుంచే వస్తుంది. అది మనం పొద్దున ఒకసారి, సాయంకాలం ఒకసారి దానా వేయాల, వాటర్ ప్రాబ్లం చూసుకోవాలా, ఇవన్నీ ఉంటాయి. పిల్లలు అయితే బ్రూటింగ్ పెట్టుకోవాలా, దాంట్లో పొద్దున సాయంకాలం చేసుకుంటానల్లా. దానికైతే నీట్ ఉండాలా.
ఇప్పుడు ఈ కౌజు పిట్టల్ని మార్కెటింగ్లో ఏ విధంగా డిమాండ్ ఉంది వీటికి?
ఏం పెద్దగా ఏం లేదు ఇప్పుడైతే ప్రస్తుతానికి. మామూలుగా అయితే పోతా ఉంటాయి, చిన్నగా పాములు పోతుంటాయి, మేము దానిలో పంపిస్తుంటాం. ఈ ఇట్లా పొద్దుటూరు, మైదుకూరు ఇట్లా పంపిస్తుంటాం.
మార్కెటింగ్ అని చెప్తాను.
అనంతపూరు, హిందూపురం ఇట్లా అంతా పంపిస్తుంటాం.
ఇప్పుడు మొత్తం ఈ షెడ్ నిర్మాణము ఎన్ని సెంట్లలో మీరు నిర్మించుకున్నారు?
ఇదే 13.5 సెంటు.
13.5 సెంట్లు. ఈ కొలతలు ఏ విధంగా ఉన్నాయి?
కొలతలు ఇట్లా 30, ఇట్లా 34 ఉంది, ఇట్లా 133 ఉంది,
వెడల్పు జంపు 130 అడుగులు, వెడల్పు 34.
34 ఉంది.
మొత్తం ఎంత పెట్టుబడి అయింది ప్రారంభంలో ఈ షెడ్కి?
దీనికే అది చెప్తున్నాననే 24 2 లక్షలు అయింది నాకు.
22 లక్షలు అయింది. ఇప్పుడు 22 లక్షలు అయింది, దాదాపు 8 సంవత్సరాలు అయింది. ఈ 8 సంవత్సరాల నుంచి కంటిన్యూగా అయితే మీరు ఈ కౌజుల చేయలేదు, మధ్యలో గ్యాప్ అయితే వచ్చింది.
చేయలేదు. అదే కరోనా 3 ఏళ్ళు కరోనా వచ్చింది కాబట్టి మేము దాని గురించి పట్టించుకోలేదు, పెట్టలే.
ఈ కౌజు పిట్టల్ని దాదాపు మీరు తమిళనాడు దగ్గర నుంచి తెచ్చుకున్నాం అంటున్నారు కదా, స్టార్టింగ్లో ఏమైనా ప్రాబ్లం ఎదుర్కొన్నారా?
ఈ రోడ్డు నుంచి వస్తాయి. ఏముండదు, మనం కారులో తెచ్చుకుంటాము, ఇడుచుకుంటాము. ఇంకా బడ్స్ అయితే అక్కడి నుంచి తెచ్చుకొని ఇక్కడ మనం బ్రూటింగ్ పెట్టుకొని బడ్స్ ఇంకా ఈ సంవత్సరం స్టార్ట్ అయినాక ఈ నెలలో మళ్ళా సంవత్సరం ఆ నెల వరకు పెడతానే ఉంటాయి. అవి
ఒక సంవత్సరం కంటిన్యూ ఎగ్స్ పెడతాను.
కంటిన్యూ పెడతాయి. మనం కూడా పోయి ఇది పెట్టుకోవాలి దాంట్లో మిషన్లో ఇంక్యుబేటర్లు పెట్టుకొని మనం పిల్లలు వస్తానే మళ్ళీ బయటకు తీసుకొచ్చి బ్రూటింగ్ పెట్టి మనం పైకి అమ్మాలి.
ఇంక్యుబేటర్లో పెట్టుకొని. ఉమ్, ఉమ్,
మనం 9 రూపాయలు ఇస్తున్నాం, వాళ్ళు 9 రూపాయలు, మనం 9 రూపాయలు ఇస్తున్నాం.
ఉమ్. పిల్లలు మీరే కూడా అమ్ముతుంటారు కావాల్సిన వాళ్ళకి.
మేము అమ్ముతాం.
ఒక్కొక్కసారి ఇంక్యుబేటర్లో ఎన్ని పిల్లల కెపాసిటీ తయారు చేసుకోవచ్చు?
మాది 58,000 ఉంటే మన గుడ్లు ఉంటే, లేకపోతే 20,000, 30,000, 40,000, 50,000 దాకా అట్లా అట్లా కిందికి పెడతాంటాం.
58,000 గుడ్లు ఉంటే. ఉమ్. గుడ్లను బట్టి డిమాండ్ని బట్టి పెడుతుంటారు.
అక్కడ మనకు డిమాండ్ ఉంటే పెడతాం, లేకపోతే పెట్టాం.
ఉమ్, ఉమ్. పెట్టి ఇప్పుడు ఈ మొత్తము 3 స్టెప్పుల వైజ్గా డివైడ్ చేసుకున్నారు ఈ షెడ్లను 3 పార్ట్లుగా.
అవునా?
ఒకటి వచ్చేసి చిన్నపిల్లల పెంచుతున్నారు, మార్చేస్తారు.
ఇది తర్వాత మళ్ళీ మార్చేస్తాం దాంట్లో.
ఇప్పుడు ఈ ప్రస్తుతం ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి ఈ బ్యాచ్లో?
ఇవి 1800 ఉన్నాయి.
1800 పిల్లలు. ఈ స్టార్ట్ ఎన్ని రోజులు అయింది స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది?
ఇవి 1600 ఉన్నాయి. 4 వారాలు అయింది.
4 వారాలు అయింది. ఇప్పుడు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాయి.
పూర్తి కంప్లీట్ రెడీగా.
ఈ ఏ విధంగా ఏ ధరకి లెక్క నమ్ముతారు ఇవి?
మనం మనిషిని బట్టి పోతుంటాయి 150, 160, 170 దాకా లాస్ట్.
రెండు కలిసి ఒక జత లెక్క నమ్ముతుంటారు.
రెండు కలిసి చేతుల లెక్కన అమ్ముతాం.
మొత్తం ఈ ఒక్కొక్క బ్యాచ్కి దానా ఖర్చు అయితేనేమి, అదే విధంగా వీటికి ఏమన్నా ఇంజక్షన్లు కానీ మెడిసిన్ కానీ అవసరం లేదంటారు.
అవన్నీ ఏంటి వాడం, అవన్నీ ఏంటి వాడం, ఖర్చు ఉంటుందా మనకు దాదాపు వస్తుంది, అంతా కలిసి 30,000 వస్తుంది.
దానా ఖర్చు మన పెంచిన ఖర్చు ఎంత అవుతుంది? ఒక బ్యాచ్కి 30,000 రూపాయలు వస్తుంది.
కరెంటు బిల్ వచ్చి 8-9 వేలు వస్తుంది మనకు.
ఉమ్,
బ్రూటింగ్ లైటింగ్ అంతా ఉండాలి కదా, అంతవరకు వస్తుంది.
ఉమ్. ఇప్పుడు ఇంత దగ్గర దగ్గరగా ఉండడం వల్ల ఈ పిట్టలకి అయితే ఏమి ప్రాబ్లం?
ఏముండదు, ఏం దాని గురించి ప్రాబ్లం ఏముండదు.
ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఎక్కడం అలా ఏమన్నా ఏముండదు.
ఎక్కడ ఏముండదు, ఏం మామూలుగానే ఉంటాయి.
ఇప్పుడు మొత్తము 4 వారాల పాటు వీటిని పెంచాల్సి వస్తుంది.
4 వారాలు ఆ తర్వాత మనం పెట్టుకోవాలి, మార్కెటింగ్ పెట్టుకోవాలి.
దాదాపు అమ్మడానికి సిద్ధంగా ఉంటారు.
ఇవి
ఒక్కొక్క పిట్ట వచ్చేసి ఎన్ని గ్రాముల వరకు వెయిట్ వస్తుంది?
220, 30 దాకా వస్తుంది.
దాదాపు ఒక కాలు కిలో వరకు వస్తుంది.
కాలు కిలో ఉంటుంది.
ఈజీగా ఉంటుంది అంటారు.
ఇప్పుడు 230 దాకా ఉన్నాయి, 20, 230, 220 దాకా ఉన్నాయి.
ఇప్పుడు ఈ ఒక బ్యాచ్కి వచ్చేసి 25,000 నుంచి 30,000 రూపాయలు అయితే మనం ఖర్చు చేస్తామంటున్నాం కాబట్టి ఇవన్నీ అమ్మితే ఎంత ఆదాయం రావచ్చు మన పెట్టుబడి పోను?
మనకు ఉంటుంది 20-25 వేలు ఉంటుంది ఒక బ్యాచ్కు ఉంటుంది.
ఒక బ్యాచ్కి 25,000.
ఉంటుంది,
అంటే ఇప్పుడు ఎక్కువ పిల్లలు పెంచితే మాత్రం ఇంకా వచ్చే ఆదాయం కానీ ఎక్కువ ఉంటుంది,
ఇంకా ఉంటుంది, ఉంటుంది, ఎక్కువ ఖర్చు ఉంటుంది.
ఖర్చు ఉంటుంది మార్కెట్లో.
ఇప్పుడు 50 ఇది వచ్చి 50 కేజీలది 2200 ప్యాకెట్ అది.
దాని
రోజుకు నెలకు 2 అయిపోతాయి, పొద్దునొకటి సాయంకాలం ఒకటి.
2 ప్యాకెట్లు రోజు. ఎంత అన్నారు ధర?
2200.
2,200 రూపాయలు.
ఇప్పుడు ఈ దానా కాకోకుండా ఇంకా వేరే ఏమి ఇచ్చేది లేదు.
ఏంది ఉండదు దానికి, ఇంకా ఇది తప్ప ఇంకేది వాడినా పనికిరావు.
ఓన్లీ ఒక దానా ఒకటే. ఇది. రోజుకైతే ప్రొద్దున సాయంత్రం అయితే దానా ఇవ్వాల్సి ఉంటుంది.
అవి వల్ల నీళ్ళు ఏదో డ్రిప్ ద్వారానే.
నీరు ఏ విధంగా ఇస్తారు ఇవి? డ్రిప్ ద్వారా వచ్చేసి వాటర్ పైన
ట్యాంక్ ఉంది అక్కడ, ట్యాంక్ నుంచి ఇంకా అవే వస్తుంటాయి, అవి తాగుతుంటే అవే వస్తుంటాయి.
ఖాళీ అయినట్లల్లా ఫుల్ అవుతుంటాయి.
అవి పుడుతున్నాయి కదా, అలాగే అట్లే తాగుతుంటాయి. ఇంకా దానం మనం దీనిలోకి వేసి పెట్టాల అనే దాంట్లో. మళ్ళీ ఏం బ్లీచింగ్ పౌడర్ గీచింగ్ పౌడర్ అలాంటిది కూడా ఏంది కూడా ఏం
అవసరం లేదు.
వస్తే మాకు గవర్నమెంట్ వాళ్ళు 2 నెలలకు ఒకసారి వచ్చి చెక్కింగ్ చేసిపోతారు. కోస్తే దీంట్లో 5-6 కోసి చెక్ చేసిపోతారు, ఏమన్నా వాడుతున్నారా వీళ్ళు, దీనికి ఏమన్నా డిసీజ్ వచ్చిందా ఎట్లా ఏమి అని చెప్పిపోతారు.
ఏమన్నా డిసీజ్ వాళ్ళు పరీక్షలు చేసి పోతారు. ఎందుకంటే మార్కెట్లో
ఒక 5 అన్నా కోస్తారు కనీసం దీంట్లో. ఇప్పుడు ఈ బ్యాచ్లో 5 6 కోస్తారు, వాళ్ళే కోసుకుంటారు, మనం ఏం లే, వాళ్ళే పట్టుకొచ్చుకొని వాళ్ళే కోసుకుంటారు.
టెస్ట్ చేసి చెప్తారు ఏమన్నా కెమికల్స్ వాడతారు.
చేసి దాన్ని పోటు గీటు అని పెట్టి, ఒకవేళ ఏమన్నా అట్లా ఏదైనా డిసిషన్ ఉంటే నీళ్ళు దీనిలోకి నీళ్ళలోకి ఏమంటారు అంతే, 2 చుక్కలు 3 చుక్కలు అట్లా ఏమంటారు. అలాంటిది ఏంది మాకు ఇంతవరకు రాలే.
రాలే. ఎందుకంటే మనం
ఇప్పుడు మనం పెట్టినప్పటి నుండి 4 సార్లు వచ్చినారు వాళ్ళు, పైన కేంద్రం వాళ్ళు. వాళ్ళు 4 సార్లు చెక్ చేసుకుని పోయినారు, మనకైతే ఏమీ లేదు ప్రాబ్లము. అది మన పరిస్థితి. ఇంకా డిసిషన్ వస్తే మాత్రం ఇంకేంటి ఉండవు, ఇవి 3 రోజులు ఖాళీ అయిపోతాయి, అన్నీ ఎత్తేల్చింది.
అన్నీ చనిపోతాయి.
ఇంకా రోజుకు 10, 20, 30, 40 ఇట్లా పోతూనే ఉంటాయి. అట్లా ఒక సంవత్సరం వచ్చింది మాకు.
ఇవి బయటకైతే విడిచేది ఏం లేవు, ఓన్లీ షెడ్లోనే.
అంతే షెడ్లోనే ఉంటాయి, అంతే. ఈ పింక్సింగ్లోనే ఉంటాయి, ఇంకెక్కడ పోవు.
ఇప్పుడు చూస్తున్నాం కదండి, ఈ కౌజు పిట్టల్లో దాదాపు 8 సంవత్సరాలుగా అయితే వీరు సాగు చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చేసి ఒక్కొక్క బ్యాచ్కి వచ్చేసి దాదాపు 1800 నుంచి 2100, 2500 వరకు పిల్లల్ని అయితే వీళ్ళు పెంచడం జరుగుతుంది. అదేవిధంగా ఇంక్యుబేటర్ మిషన్ ద్వారా అయితే వీళ్ళు పెట్టినటువంటి గుడ్డలను కూడా ఇక్కడే పొదిగించి పిల్లల్ని అమ్ముతున్నారు. కావాల్సిన ఒక్కొక్క పిల్లని కూడా 9 రూపాయల ధరకైతే వీరు విక్రయించడం జరుగుతుంది. ఈ 8 సంవత్సరాల అనుభవంలో దాదాపు 3 సంవత్సరాలు అయితే కరోనా వల్ల ఎటువంటి పిల్లల్ని అమ్మడం కానీ అదేవిధంగా పెంచడం కానీ జరగలేదు. ఎందుకంటే మార్కెటింగ్లో కూడా డిమాండ్ లేకపోవడం అయితేనేమి కొంచెం నష్టాలు చవి చూసాము ఈ 3 సంవత్సరాలు అయితే. ప్రస్తుతం అయితే ఒక్కొక్క బ్యాచ్లో 2500 నుంచి 1800 పిల్లల్ని ఒక బ్యాచ్ పెంచుతున్నాము. దాదాపు దానా ఖర్చు అయితేనేమి, అదేవిధంగా కరెంటు బిల్లులు అయితేనేమి నెలకు 25,000 నుంచి 30,000 రూపాయలకైతే పెట్టుబడి పెడుతున్నాము. ఇదంతా పెట్టుబడి పోను దాదాపు 25,000 నుంచి 30,000 రూపాయలు అయితే ఒక బ్యాచ్కి మిగులుతుంది. ఇంటి వారే ఎక్కువగా కష్టపడడం జరుగుతుంది కాబట్టి ఈ ఆదాయం అయితే రావడం జరుగుతుంది. మార్కెట్లో మంచి ధర, అదేవిధంగా డిమాండ్ ఉంటే మాత్రం మంచి ధరలకైతే ఈ పిల్లల్ని అమ్ముకోవడం జరుగుతుంది. ప్రస్తుతం రెండు పిల్లల్ని కలిసేసి 180 నుంచి 150 రూపాయలకైతే మనం విక్రయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంక్యుబేటర్ ద్వారా పిల్లల్ని ఇక్కడే ఉత్పత్తి చేసుకోవడం ద్వారా పెట్టుబడిలో కూడా కొంతమేర ఆదాయాన్ని మనం తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే తమిళనాడు నుంచి వెళ్ళి ఒక్కొక్క పిల్ల 9 రూపాయలు వెచ్చించి కొనుగోలు చేయడం ద్వారా మనకి అది కూడా అదనపు పెట్టుబడిగా మారుతుంది. ప్రస్తుతం అయితే మేమే పిల్లల్ని ఉత్పత్తి చేసుకుంటున్నాం కాబట్టి దానిలో పెట్టేటువంటి పెట్టుబడి మనకి నికరంగా మిగిలే అవకాశం ఉందని, అదేవిధంగా ప్రస్తుత ఈ మార్కెట్లో మాత్రం మాఘమాసం నడుస్తుంది, మాకు సేల్స్ చాలా తక్కువగా ఉన్నాయి. సీజన్లో అయితే మాత్రం అమ్ముకోవడానికి కూడా అదేవిధంగా ఎన్నో రకాలుగా లాభాలుగా కూడా ఉండే అవకాశం ఉందని రైతు బి పుల్లయ్య నాయుడు గారు అయితే తెలియజేస్తున్నారు. ఇది ఇవాళ తెలుగు రైతు నేస్తం. నమస్తే. నమస్తే.
నమస్తే.